అది ఒక కాంటెక్స్ట్లో చెప్పారనుకోండి. ఇప్పుడు మీరు చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే ఏది కూడా అంటే దీనిగా ఉండదు కాబట్టి, స్టాటిక్గా ఉండదు కాబట్టి ఒపీనియన్స్ అన్నీ మారుతూ ఉంటాయి అన్న. కానీ బేసిక్ కొన్ని ఉంటాయి కదా, అవి కూడా ఉండవా? కోర్ వాల్యూస్ కానీ ఏమి ఉండవా?
ఏముండవు. నేను I'm all the time listening to people, anybody intelligent or reading or something I'm experiencing. I change myself all the time.
Okay, Everyday మారుతూనే ఉంటారా?
Yeah. Yeah.
So fixed opinions అంటే ఏముండవు?
Every day is not the point. Any time a new thought comes which will defeat my older thought.
Okay, అంటే బెటర్మెంట్ కోసం.
బెటర్మెంట్ అని కూడా అన్ను నేను, ఎవరి దృష్టిలో బెటర్మెంట్ అనేది point after that. It is బెటర్ అని బెటర్ కాదు, it just destroys and one idea will kill another idea.
మీకు బెటర్గా అనిపిస్తే.
ఎంతవరకు ఒక దాన్ని నమ్మిన దాన్ని నాకు ఆపోజిట్ వ్యూ పాయింట్ ఇచ్చారంటే దీన్ని పక్కన పడేస్తాను అంతే. What I'm convinced about any given point of time.
Technology మీద బాగా మీకు పట్టుందా?
టెక్నాలజీ అంటే again it's a question. Technology by definition is know the technique, knowing the technique of something.
Knowing technique and using that technique.
But I use everything on very more on a psychological. For example, నేను 30 years old, I'm director. నాకు అసలు కెమెరా ఎలా పనిచేస్తుందో తెలియదు. For example, I don't understand any of the post production technology. నేను జస్ట్ నా ఐడియా చెప్తే ఎవరో ఇంప్లిమెంట్ చేస్తారు. So that way I'm very bad in technology.
Okay,
But ఆ టెక్నాలజీ ఎఫెక్ట్ ఏంటి అనేది సైకలాజికల్గా, ఫిలసాఫికల్గా అది నేను I'm a master at that.
దాని ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది అనేది మీరు యాంటిసిపేట్ చేస్తారా?
Yeah, ఎలా దాన్ని వాడచ్చు అనే థియరిటికల్ ఐడియా బేసిక్గా.
ఓకే, అంటే మీరు మీ you are the first person అంటే టు ఇంట్రడ్యూస్ అంటే వేరియస్ ఇవి క్యాంప్స్ కానివ్వండి ఇవన్నీ అంటూ ఉంటారు. నాకు దాని మీద పెద్ద నాలెడ్జ్ లేకపోయినా కూడా అప్లికేషన్,
Yeah, that is what I'm call application అది. ఇప్పుడు నేను స్టడీ క్యామ్ని ఫస్ట్ టైం డిస్కవర్ చేశాను. స్టడీ క్యామ్ ఎలా పనిచేస్తుందో నాకు తెలియదు.
కానీ దాని రిజల్ట్స్
యా, దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అని నాకు తెలిసినప్పుడు ఎక్కడ వాడాలి, ఏం చేయాలి.
just you roped in.
Yeah, correct.
తర్వాత ఇటీవల కాలంలో మీరు కొన్ని ఇష్యూస్ మీద స్పందిస్తున్న తీరు చూస్తే మీలో చాలా హ్యూమన్ యాంగిల్ అనేది డెఫినెట్గా ప్రతి వాళ్ళు ఉంటుంది, మీలో కూడా ఉందని అంటే మీరు అంటూ ఉంటారు కదా, నేను దేనికి కూడా స్పందించను అంటారు. కానీ ఇటీవల డాగ్ బైట్స్ వీటి మీద మీరు స్పందించినటువంటి తీరు మీ ఇమేజ్ని కంప్లీట్గా చేంజ్ మేక్ ఓవర్ చేసింది.
Yeah,
ఆ విషయం మీకు గ్రహించారా?
I really don't. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, నేను వేరే వాళ్ళు నా గురించి ఏమో ఇప్పుడు వెదర్ they will say ఏంటి అమ్మాయి కాళ్ళు నాకుతాడంటే సిగ్గులేనోడు అన్నా నేను పట్టించుకోను.
అంటే దాని కాన్సిక్వెన్సెస్ ఏంటనేది.
చాలా మంచి హృదయం ఉంది, కుక్కల మీద స్పంది అనుకుని అన్న కూడా నేను పట్టించుకోను. ఎందుకంటే నేను అన్నీ నా కోసం చేస్తాను. ఎవరు బ్యాడ్గా అనుకుంటారు, ఎవరు గుడ్గా అనుకుంటారు అనేది అసలు పట్టించుకోను. Because I live my life myself. So ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఒక పర్టికులర్ వీడియో చూసేసి ఎవెన్చువల్లీ ఎమోషన్ అనేది ఏంటి, మీరు ఎమోషన్ అనేది ఎవరు లేకుండా ఎవరు ఉండరు బేసిక్గా. కాకపోతే ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేస్తున్నారా, ఎమోషన్స్ మనల్ని కంట్రోల్ చేసేలా చేస్తున్నాం అనేది difference.
ఎమోషన్స్ మనల్ని డామినేట్ చేస్తున్నాయి.
So bulk of the time నేను నా ఎమోషన్స్ నన్ను కంట్రోల్ చేయనివ్వను.
సో అది మీకు అనుకోకుండా చూసి మీరు స్పందించారు అంతే.
అంతే.
So there ends the matter.
Yeah,
తర్వాత దాని ఫాలో అప్ ఏంటి?
దాన్ని వెళ్ళను అంటే అది కూడా ఆల్మోస్ట్ నాకు లైఫ్లో ఒక సినిమా లాంటిది. ఇప్పుడు నేను దేన్ని ఎవరిని సీరియస్గా తీసుకో, నన్ను కూడా తీసుకోలేను. You know, I think we're living on a borrowed life. దాని Point బారోడ్ అంటే మనం ఇప్పుడు ఫ్యూచర్ అంతా వేరే, మనది కాదు, ఎందుకన్నా ఇంకా వెళ్ళలేదు.
From where? <laughs> ఎక్కడి నుంచి?
సో ఇప్పుడు నేను బతుకుతున్నదే దాంట్లోంచి తీసుకుని. So every second, every minute I take it as a acceptance of something which being given to me by some other entity. Yeah,
ఆ బిలీఫ్ ఉంది మీకు.
yeah.
So ఈ